ఓరి దేవుడా, ఈ రోజు మీకు చిత్ర విచిత్రమైన ఒక పదార్థాన్ని చూపిస్తాను. ముందు వీడియోకి ఒక లైక్ వేసుకోండి. పొద్దు పొద్దున్నే రాగిడ్లీ కొబ్బరి చట్నీతో కుమ్మేసి ఇక మధ్యాహ్నం లంచ్లోకి పెసరపప్పు టమాటో సొరకాయ పాలు కర్రీ చేశాను. ఇక పిల్లకాయలకి బాక్సులు పెట్టేసి వెళ్లి స్కూల్లో దింపేసి వచ్చాను.
ఏం చేస్తుంది శ్రీహ స్కూల్లో? ఆరెంజ్ జ్యూస్ తింటుంది. టీచర్ స్టాప్ అంది.
ఇక వచ్చాక నేను కూడా తృప్తిగా భోంచేసి కాసేపు బొజ్జున్నాం. ఇక సాయంత్రం మా వారు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఈ చిత్ర విచిత్రమైన పదార్థాలను చేతిలో పెట్టి నీకోసమే సర్ప్రైజ్ తెచ్చా అన్నారు. సర్ప్రైజ్ ఏమో గానీ వీటిని చూసి నేను మాత్రం షాక్ అయ్యా. ఇది చూడండి, తెల్లటి జెల్లీని నల్లటి నువ్వులతో డెకరేట్ చేశారు. చూడటానికి అచ్చం రబ్బర్ బంతిలాగా ఉంది. ఇదేమో ఏకంగా అన్నం మెతుకులు అవకాడో కలిపి చేసిన ఐటమ్. ఇంతకీ అసలు సంగతి ఏంటంటే ఈ రోజు జపాన్ డే అంట. అందుకే వాళ్ళ ఆఫీస్ లో ఇలా జపనీస్ ఐటమ్స్ అన్ని కొలీగ్స్ అందరికీ ఇచ్చారంట. అసలే పిల్లలు గల దాన్ని, అందుకే నేను మాత్రం వీటిని తినే సాహసం చేయలేదు. సర్లే గానీ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.